మేకలు కాసుకునే ఒక చిన్న పిల్లాడు ఫోన్ దొంగతనం అయితే ఆ పిల్లాడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడు. పోలీసులు ఆ పిల్లాడి అవతారం చూసి ఆ పిల్లాడి మాటలను పట్టించుకోలేదు. చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఆ పిల్లాడిని ఈ విషయం బాగా బాధపెట్టింది. కానీ ఆ పిల్లాడు ఏడవలేదు. ఎందుకంటే సముద్రానికి రారాజైన వాడు ఒక చిన్న నీటి బిందువు కోసం ఎందుకు ఏడుస్తాడు? ఏడవకుండా పోలీస్ స్టేషన్లోనే నిలబడి పోలీసులతోనే ధైర్యంగా శపథం చేశాడు. ఏదో ఒకరోజు మీకన్నా పెద్ద ఆఫీసర్నయ్యి తిరిగి వస్తాను, డ్యూటీ ఎలా చేయాలో నేర్పిస్తాను అన్నాడు. ఆ మేకలు కాసే పిల్లాడే ఈరోజు యూపీఎస్సీలో 551వ ర్యాంకు సాధించి IPS officer అయ్యాడు. అతడే మహారాష్ట్రలో ఒక చిన్న కుగ్రామానికి చెందిన బీరప్ప. జీవితంలో ఏదైనా కొత్తగా సాధించడానికి మన దగ్గర డబ్బు, లగ్జరీ లైఫ్, సపోర్ట్ ఉండాల్సిన అవసరం లేదు. గుండెల్లో ధైర్యం, నేను ఇది చెయ్యగలను అనే పట్టుదల ఉంటే చాలు అని బీరప్ప IPS అయ్యాడు. ఇలాంటి పట్టుదలే కదా మనల్ని సక్సెస్ చేసేది. మట్టిలో కోహినూరు డైమండ్లా మారిన ఇలాంటి వాళ్ళ సక్సెస్ గురించి ప్రతి ఒక్క